ఈరోజు మన ఇస్లాంపూర్లో వాళ్ళు నాగోబా జాతరకు సంబంధించిన ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకోవడం జరిగింది ఈ కోఆర్డినేషన్ మీటింగ్లో నాతో పాటు గౌరవ ఎస్పీ గారు గౌరవ పీవైటిడి గారు సబ్ కలెక్టర్ గారు ఏసీయూటీ గారు ఏఎస్పీ గారు టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ అందరూ అధికారులు కూడా ఈరోజు హాజరయ్యారు సో ముఖ్యంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖులు మహాపూజ తర్వాత ముప్పై ఒకటి తారీఖులు ఈ దర్బారు టెంపుల్ కమిటీ తరఫు నుంచి ఇది డిసైడ్ చేయడం జరిగింది దీనికి సంబంధించిన మీ అందరికీ తెలుసు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి మధ్యప్రదేశ్ మహారాష్ట్ర ఛత్తీస్ ఎన్ని రాష్ట్రాల నుంచి కూడా ఫోన్ బయటకు వస్తారు కాబట్టి వారు ఉన్న టైంకి అన్ని వసతులు వారందరికీ తప్పకుండా ఉండాలి వారి దర్శనం మంచిగా జరగాలి వాటికి సంబంధించిన అందరూ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందరూ అధికారులు కూడా ఒక టైం బౌండ్ అయినట్టు మన మొదలుపెట్టి కంప్లీట్ చేయాలి నెక్స్ట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఇరవై ఇరవై ఒకటి తారీఖు ఆ టైంలో పెట్టడం జరుగుతుంది ఆ లోపల ఈ వర్క్స్ కూడా కంప్లీట్ చేసి టెంపుల్ కమిటీ మెంబర్స్ వారు ఏవైతే సూచన మేరకు ఎక్కడైనా రోడ్ రిపేర్ వర్క్స్ కానీ లేదు టాయిలెట్ సంబంధించిన కానీ డ్రింకింగ్ వాటర్ వర్క్స్ కానీ ఇట్లా రకాల రకాల వర్క్స్ ఏవైతే అర్జెంట్ నేచర్లో ఇమర్జెంట్ నేచర్లో చేయాల్సిన ఉన్నాయో తర్వాత వీవీఐపీ మూమెంట్స్ కానీ పోలీస్ బందోబస్తు కానీ వారి అన్నిటి కూడా ఈరోజు డీటెయిల్డ్గా యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసి అందరూ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందరు అధికారులు ఈ పనులు చాలా శ్రద్ధతోనే కంప్లీట్ చేసి ఈ జాతర కూడా ప్రశాంతంగా విజయవంతంగా చేయాలని వారందరికీ కూడా కోరుతున్నాం థ్యాంక్ యూ